హాయ్, ఈరోజు మనం సింపుల్గా చికెన్ కర్రీని అయితే తయారు చేసుకుందాం. ఇది రైస్లోకి రోటీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు ఎటువంటి స్పెషల్ ఇంగ్రీడియంట్స్ని అయితే ఇందులో మనం యాడ్ చేయము. ఇక ఇది బ్యాచిలర్స్కి the best అని చెప్పొచ్చు. చాలా సింపుల్గా అందరూ తయారు చేసేసుకోవచ్చు ఈ కర్రీని అయితే. మరి ఎంతో సింపుల్గా అలాగే టేస్టీగా ఉండే ఈ చికెన్ కర్రీని అయితే మనం ఈరోజు తయారు చేసేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలను ఇప్పుడు మనం చూసేద్దాం. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కట్ చేసిన మిర్చి, కట్ చేసి పెట్టిన టొమాటో పీసెస్. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇది స్కిన్తో ఉన్న చికెన్ని తీసుకున్నాను. స్కిన్తో ఉన్న చికెన్ తీసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చాలామందికి స్కిన్ చికెన్ ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు స్కిన్లెస్ చికెన్తో కూడా ఈ కర్రీని సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇప్పుడు మనమైతే ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ పీసెస్ని యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటే ఆనియన్స్ అనేవి కుక్ అవుతూ ఫ్రై అవుతాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మిర్చి అలాగే కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ని కూడా యాడ్ చేసుకొని మ్యాష్ చేసుకుంటూ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే, మనకైతే ఇవి ఫ్రై అయిపోయాయి కదా. ఇక్కడ నేను క్రష్ చేసి పెట్టుకున్న జింజర్ అలాగే గార్లిక్ని యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిని రెండింటిని కలిపి కాకుండా విడివిడిగా క్రష్ చేసుకున్నాను. వీటిని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఓకే, మనకైతే ఇవి ఫ్రై అయ్యాయి కదా బాగా. ఇప్పుడు మనం ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకొని ఒక 3 to 4 minutes పాటు బాగా వేయించుకోవాలి. చూసారా, చికెన్ అయితే మనకి బాగా వేగిపోయింది. ఇలా నీళ్లు పైకొస్తూ ఉంటే మనకి చికెన్ అనేది ఫ్రై అయిపోయినట్లే. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా, అలాగే 1 ఫుల్ టేబుల్ స్పూన్ మనం కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు వేయించుకోవాలి. మళ్ళీ ఇలా మనకి వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే ఒక చిన్న గ్లాస్ వాటర్ అనుకోండి. మనం గ్రేవీ కర్రీ చేస్తున్నాం కాబట్టి ఈ క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకోవాలి. అదే మనం ఫ్రై చేసుకోవాలి అనుకుంటే కనుక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే చిన్న గ్లాస్లో సగం వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనం ఇందులో సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ కర్రీ మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కర్రీ పైన మూత పెట్టుకొని ఒక 7 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చికెన్ ఎప్పుడు కూడా 7 మినిట్స్లో, అంటే ఒకసారి వేయించి వాటర్ పోసిన తర్వాత 7 మినిట్స్లో మనకి చికెన్ అనేది కుక్ అయిపోతుంది. ఇలా కుక్ చేసుకుంటే మనకి చికెన్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా అయితే మనకి బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే చికెన్ కర్రీ మనకి రెడీ అయిపోయింది. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి ఈ కర్రీ మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో అయితే చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయండి. Thanks for watching.